హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. చార్ధామ్ యాత్రల లాస్ట్ అంటే లాస్ట్ యాత్ర అనమాట. నాలుగు యాత్రలలో ఇది లాస్ట్ యాత్ర. ఎక్కడంటే బద్రీనాథ్. బద్రీనాథ్కి పోయినాం. బద్రీనాథ్కి పోతే అసలు అక్కడైతే రోడ్లు కనబడతలేవు, అసలు మొత్తం మంచు పర్వతాలే, మొత్తం హిమాలయాలు, చల్లగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. టెంపుల్ మొత్తం అసలు ఏమంటారు వర్షం పడ్డట్టే, ఇంకా అసలు మొత్తం వాటర్. అగో చూడండి, మొత్తం ఏమన్నా కనిపిస్తున్నాయి అసలు, కొండలు గుట్టలు ఏం కనబడతలేవు, మంచు పర్వతాలు అనమాట. చాలా చలి అసలు. ఏమంటారు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ ఈ మూడిట్ల కంటే బద్రీనాథ్లోనే చాలా ఎక్కువ చలి ఉందన్నమాట. మస్తు అంటే మస్తు చలి ఉంది. ఇంకా అసలు చూడు నాకు నీళ్ళు అవి వర్షం కాదు, అది మంచు కురుస్తుంది అనమాట, అట్లుందన్నట్టు. ఈడ కాలు ఈడ పెడితే ఆడికి జారుతుంది. కొండలు మంచు కొండలు చూడరు ఎట్లా కనిపిస్తున్నాయో. కానీ చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. ఇక్కడ టెంపుల్ దగ్గరికి ఒక పావు కిలోమీటర్ అట్లా నడవాలనుకుంటా, పావు కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ నడవాలి. అక్కడికి వెహికల్స్ ఓనియర్ అనమాట. ఇగో ఈ లోపల ఇది మెయిన్ గుడి అనమాట. ఇక్కడ వరకే వీడియో తీయనిచ్చారు, ఇక లోపల తీయనియరు కదా ఎవరైనా సరే గుళ్ళల్లో మెయిన్ టెంపుల్లో వీడియో తీయనియరు. ఇది మెయిన్ డోర్ అన దర్వాజా అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ గంట కనిపిస్తుంది కదా, అది సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అందుతుంది, అందరికీ అందుతలేదు అనమాట. చాలా హైట్ ఉందనమాట. ఇంకా ఆ గంట కొట్టాలని అందరికి తాపత్రయం, కానీ ఎవ్వరికి అందలేదు అది. ఎవరు ఇద్దరు ముగ్గురికి అందింది అంతే. మా మరిది అయితే ఒక రెండు మూడు సార్లు ఎగురంగా ఎగురంగా అందింది. ఇది ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ అమ్మవార్లు ఉంటారు కదా, అక్కడ గుడి వీడియో తీస్తుంటే కూడా అసలు వాళ్ళు వీడియో తీయలేదు, కొంచెం అట్లా తీసిన అనమాట, వాళ్ళకి తెలియకుండా కొంచెం మనకి ఎప్పటికీ గుర్తుకు ఉంటుంది అన్నట్టు తీసిన అన్నట్టు. వాళ్ళు ఎవ్వరికి చూడకుండా చూసినప్పుడు వీడియో క్లోజ్ చేసి తర్వాత తీసిన అనమాట. ఇక్కడ అక్కడక్కడ ఇక అన్ని చుట్టూ వీడియోలు తీసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఇక రిలాక్స్ అవుతారు అనమాట. ఇక్కడ అందరు కూర్చున్నారు కదా, అక్కడ జరసేపు కూర్చుంటారు అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ రిలాక్స్ అవుతారు కూర్చొని. బద్రీనాథ్లో దర్శనం ఏడనైనా చాలా బాగా అయింది మాకు. నాలుగు యాత్రలలో కూడా దర్శనాలు అయితే అసలు అద్భుతంగా జరిగినాయి. అంత దూరం పోయింది ఎందుకు, దర్శనం చేసుకోనీకే కదా. ఖచ్చితంగా వెయిట్ చేసి అయినా దర్శనం చేసుకున్నాం, మంచిగా అయినాయి, చాలా చాలా బాగా దర్శనాలు అయినాయి. చార్ధామ్ యాత్ర అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అసలు దర్శనాలు. ఇక అందరు ఇక్కడ ఫోటోలు దిగుతారు అన్నట్టు. ఇంకా అక్కడ దర్శనాలు చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతారు. బద్రీనాథ్ సినిమాల అసలు ఈడ కానే కాదు, అసలు షూటింగే కాదు. ఈడ చిన్నగా ప్లేస్ అయితే చాలా చిన్నగా ఉంటుంది టెంపుల్ దగ్గర. ఆ సినిమాలో ఏమో పెద్ద ప్లేస్ చూపిస్తారు, ఫైటింగ్ చూపిస్తారు, అసలు ఇది కానే కాదు. టెంపుల్ అట్లా చూపిస్తట్టు అంతే, లేకపోతే సెట్టింగో తెలియదు నాకైతే. నది మాత్రం చూపిస్తారు అంతే.
ఇగో ఇది ఈ నది అనమాట. వేడి వాటర్ పొగ ఎట్లా వెళ్తుంది చూసిరా, అది మొత్తం వేడి వాటరే. అలకనంద నది అనమాట ఇది. వాడు అంటాడు కదా అలకనంద అని, ఆమె పేరు అలకనందనే కదా అప్పుడు ఆ సినిమాలో హీరోయిన్ పేరు. ఈ నది పేరు కూడా అలకనంద నది. వేడి వాటర్ ఇగో పోతూనే ఉంటాయి అసలు, సౌండ్ అయితే బీభత్సంగా అసలు మస్తు వేడి వాటర్ పోతాయి. ఇగో చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్ద నది అనమాట. ఇగో ఇక్కడ వచ్చేసి ఇంకా మేమందరం కలిసి ఇక మేము అందరికీ మా మా వాళ్ళందరికీ ఇక వీడియో కాల్ చేసుకుంటా ఉన్నాం అనమాట. అందరికీ చూపించినాం అన్నట్టు వీడియో కాల్ చేసి ప్రతి దేవుని దగ్గర కూడా. యమునో యమునోత్రిలో చూపించలేదులే, ఆ రోజు చీకటి అయిపోయింది. దర్శనం అయిపోయేటప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయింది. అక్కడ ఒక్క దగ్గర వీడియో కాల్ చేయలే. ఇక అంతటా బద్రి అది కేదార్నాథ్, గంగోత్రి, బద్రీనాథ్ ఈ మూడు దేవుళ్ళ దగ్గర వీడియో కాల్ చేసి అందరికీ చూపించినాం. ఇంకా తర్వాత మంచు కొండలు చూడండి, మొత్తం గుడి చుట్టూ మంచు కొండలే, మంచి హిమాలయాలు అయితే అసలు గడ్డలు ఇట్లా మొత్తం మంచు గడ్డలు. కాళ్ళు మాత్రం ఘోరంగా అసలు ఫ్రీజ్ అయిపోతే చెప్పులు లేకుండా నడిస్తే మాత్రం. ఇంకా తర్వాత అన్ని చార్ధామ్ యాత్ర కంప్లీట్ అయిపోయిన తర్వాత మా కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది. ట్రబుల్ అంటే కారు ప్రాబ్లం అసలు కాదు, క్లచ్ ప్లేట్లు అరిగిపోయినాయట. అరిగిపోయినాయి, కారు ఆగిపోయింది. మధ్యరాత్రి రెండు గంటలకు ఆగిపోయింది కారు. రెండు గంటలకు ఎక్కడ ఆగిపోయింది అసలు, మాకు దేవుడు ఉన్నాడని మేమైతే అసలు హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ నమ్ముతాము. కారు ఎక్కడ ఆగిపోయిందంటే ఒక రోడ్డు మీద ఆగిపోయింది. రోడ్డు దగ్గర ఆడ ఒక హోటల్ ఉంది, ఆడ వాష్రూమ్స్ ఉన్నాయి. రెండు గంటలకు మధ్యరాత్రి ఆగిపోయింది. తెల్లారిదాకా కార్లన్నీ పడుకున్నాము. ఇగో ఇవి క్లచ్ పెట్లు అంటే ఇవి అనమాట, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ రెండు అరిగిపోయినాయి అనమాట. అయితే ఇంకా ఆగిపోయిన తర్వాత వాళ్ళ సర్వీసింగ్ టాటా టయోటా వాళ్ళు ఏమంటారు ఈ షోరూమ్ వానికి ఫోన్ చేసినాం అనమాట. ఫోన్ చేస్తే ఇట్లా శ్రీనగర్, అక్కడ కూడా ఒక శ్రీనగర్ ఉంటుంది, అక్కడ ఉన్నది మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది, మీరు రావాలని అంటే వాడు అడిగిండు. ఫార్టీ ఫీట్ రోడ్ ఉండాలట, ఆ కారు వెనుకకు ముందరికి ఫార్టీ ఫీట్ గ్యాప్ ఏం లేకుండా ఉండాలట. ఆ మా కారు అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఫార్టీ ఫీట్ రోడ్ కాదు కదా, ఎక్కువనే రోడ్ ఉంది, ఫార్టీ ఫీట్ గ్యాప్ కంటే ఎక్కువనే కూడా గ్యాప్ ఉంది. అక్కడ ఆగిపోయింది అనమాట. మా దేవుడు శివయ్య చూసిర్రు ఎంత బాగా అసలు మమ్మల్ని ఎంత సేఫ్గా తీసుకొచ్చిండు అసలు అని అడిగితే సరేలే ఉన్నాయండి పెద్ద రోడే మా కారు ఆగిపోయిందని ఫోన్ చేస్తే ఇక అక్కడికి ఒకటి ఇట్లా లారీ లాగా ఉంటుంది కదా, కార్లు వేసుకొని పోతారు చూసిర్రా, పార్కింగ్ ప్లేస్లో కా బండ్లు పెట్టకపోతే వాటి మీద వేసుకొని పోతారు. ఆ లారీ లాంటిది తీసుకొని వచ్చిర్రు అనమాట. ఇక వచ్చిన తర్వాత డెహ్రాడూన్కి వచ్చినాం. డెహ్రాడూన్లో నూట యాభై కిలోమీటర్ల దూరం ఉందన్నమాట మాకు, మేము మా కారు ఆగిన కాడికి అక్కడికి. డెహ్రాడూన్లో పెద్ద షోరూమ్ అసలు చాలా అంటే చాలా, రెండు మూడు ఎకరాలలో ఉంది ఆ షోరూము. ఈ అబ్బాయి ఒక్కడే ఉండి ఆ రోజు మెకానిక్, ఇద్దరు ఉంటారట ఆ షోరూమ్ మొత్తంలో, ఈ ఇద్దరేనట. ఒకడు సెలవు తీసుకుంటూ ఒక పిల్లగాడు ఉన్నాడు. ఆ పిల్లగాడు లేకపోతే మాకు తెల్లారయ్యేది.
మధ్యాహ్నం ఒంటి గంటకి ఇస్తే నైట్ ఎయిట్ అయిందండి మా కారు ఇచ్చేటప్పటికి. పాప అంతసేపు ఆ పిల్లగాడు మొత్తం మెడలు మొత్తం పైకి చూసుకుంటూనే చేయాలి. అన్ని గంటలు రిపేర్ చేసిండంటే ఆ మెకానిక్ హ్యాట్సాప్ చెప్పాల్సిందే ఖచ్చితంగా. ఒక్క జర్రసేపు లేటుగా పోయినాం అనుకో, మా కారు ఒక రోజు అంతా వేస్ట్ అయిపోయేది. ఒంటి గంటకు పోయినాం, ఎయిట్ సాయంత్రం ఎయిట్కి ఇచ్చిండ్రు కారు మాకు మొత్తం చేతికి. ఇంకా వాళ్ళు లంచ్ పెట్టిర్రు, మధ్యాహ్నం లంచ్ పెట్టిర్రు, రెండుసార్లు కాఫీలు ఇచ్చిండ్రు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు షోరూమ్ వాళ్ళు కూడా. చాలా అంటే చాలా పెద్ద షోరూము, ఎన్ని బండ్లు ఉన్నాయో అసలు రిపేర్కి వచ్చినాయి అయితే. ఇవో ఇది మొత్తం షోరూమే అనమాట. వెనుక మెకానిక్ గ్యారేజ్ ఉంది, ముందట షోరూమ్ అనమాట. చాలా పెద్దగా ఉంది. ఇది కూడా కొంచెంగా వీడియో తీసిన అనమాట. కార్ రిపేర్ అయిపోయింది ఇక మరి అప్పటికి. రిపేర్ అయిపోయిన తర్వాత ఇక మేము బయలుదేర బయలుదేరదాం అన్నట్టు కొంచెం ఇట్లా ముందుకు వచ్చినాం. కొంచెం కొంచెం వెలుగు ఉంది కానీ మళ్ళీ అన్నీ ఇంకా రిపేర్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఇంకా అమౌంట్, జిఎస్టీ క్లెయిమ్ చేసుకునుడు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయ్యేసరికి ఇంకా కొంచెం చీకటి అయిందన్నమాట. ఇగో ఇది మొత్తం షోరూమ్ ఎంత బాగుంది చూసిరా షోరూమ్, చాలా అంటే చాలా పెద్ద షోరూమ్. రెండు రెండు మూడు ఎకరాలు ఖచ్చితంగా ఉంటుంది. ఇక మేము మంచిగా ఇక సోఫాలో కూర్చున్నాము. ఇక ముచ్చట్లు, ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్ లేకపోతే బోరు కొట్టేది, ఎవరి ఫోన్లు వాళ్ళు చూసుకుంటే కూర్చున్నాం అన్నట్టు. ఇక కారు మా చేతికి ఇచ్చేసిర్రు. ఇక ఇది కాదు మా కారు చూపిస్తా, ఇగో ఇదన్నమాట మా కారు ఇచ్చేసిర్రు. ఇక బయలుదేరదామనేసి ఇక బయలుదేరినాం అన్నమాట. ఇదన్నమాట మా కారు స్టోరీ. ఇక బయలుదేరి ఇంకా వచ్చేసినాం అంటే పెద్ద షోరూమ్ అయితే చాలా పెద్ద షోరూమ్. తర్వాత ఇది ఇది ఫ్రైడే రోజు అనమాట. తాజ్మహల్ చూద్దాం ఆగ్రాకి వెళ్ళినాం అనమాట. తాజ్మహల్ చూద్దామనేసి ఆగ్రాకి వెళ్తే ఆడదాకా పోయేటప్పటికి ఫ్రైడే రోజు క్లోజ్ అట తాజ్మహల్. అంటే వాళ్ళు మసీద్కి వెళ్తారు కదా, ఇక ఆ రోజు క్లోజ్ చేస్తారట. సరేలే అనేసి ఇంకా బయట నుంచే కొంచెం ఇక ఫోటోలు వీడియోలు ఇట్లా తీసుకున్నాం అన్నమాట. ఇంకా నేను మొత్తం షార్ట్ వీడియోలు తీసిన అనమాట. ఇట్లా వీడియోస్ ఏం తీయలేదు ఎక్కువ. మొత్తం వాళ్ళు ఇక బయట వాళ్ళే కా వేరే కంట్రీస్ వాళ్ళే ఉన్నారు అసలు. మన తెలుగు వాళ్ళు అంటే మన ఇండియా వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళు అక్కడి నుంచి అమెరికా వాళ్ళు వాళ్ళ వాళ్ళే ఎక్కువ ఉన్నారు అన్నట్టు అక్కడ. ఇక తర్వాత మీ కొంచెం అట్లా లైట్గా ఫోటోలు తీసుకున్నాం. లోపలికి పోయి లోపల కూడా ఏముంటుంది, ఇంకా కొంచెం లోపల తిరిగి చూడడం ఉంటుంది అంతే. ఇక బయట నుంచే వీడియోలు ఫోటోలు తీసుకున్నాం. ఇక మాకైతే ఇంకా బయలుదేరినాం అనమాట. ఒక గైడ్ వచ్చింది మాతోటి, చూపించింది అనమాట. ఇట్లుంటుంది ఇట్లుంటుంది ఫ్రైడే రోజు బంద్ ఉంటుంది అన్నట్టు చెప్పిండు అనమాట. ఇంకా ఇక తను మూడు వందల యాభై రూపాయలు తీసుకొని ఇది తీసుకొని వచ్చిండు అంతే. చార్ధామ్ యాత్ర మంచిగా అయిపోయింది. మా యాత్ర చాలా బాగా అయిన తర్వాత ఇంకా ఇంకా రెండు మూడు చూసేది ఉండే, కానీ ఇక కారు కొంచెం రిపేర్ అయ్యే వరకు లేట్ అయిపోయి ఒక వన్ డేనా ఒక వన్ డే లేట్ అయిపోయింది అనమాట. సుప్రీంకోర్టు, ఎర్రకోట, ఢిల్లీలో అవన్నీ చూద్దాం అనుకున్నాం కానీ కాలేదు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా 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 బాగా అయింది మా యాత్ర మాత్రం.